Siti News కి స్వాగతం. నేను ప్రియ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, పడిదల నవీన్ మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే హరిప్రియ కాంగ్రెస్ ప్రభుత్వంపై, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై విమర్శించే అర్హత వారికి లేదు అని, అధికారం కోసం పూటకో పార్టీ మార్చే పద్ధతి వారిదని, గత 5 సంవత్సరాలు వారి పాలనలో జరిగిన అన్యాయాలకు, అక్రమాలకు నిదర్శనం ప్రజలు వారి డిపాజిట్ కూడా రాకుండా ఓడించారని, వారు తమ ఉనికిని కాపాడుకోవడానికి ఇలాంటి వింత ప్రయత్నాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఈ సమావేశంలో పట్టణ కార్యదర్శి జాఫర్, వర్కింగ్ ప్రెసిడెంట్ సుదర్శన్ కోరి, సాంబమూర్తి, బొల్లా సూర్యం, చల్లా శ్రీనివాస్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
అబద్ధాల హరిప్రియ అనే వ్యక్తి, మనం అనుకున్నాం దయ్యాలే వేదాలు చెప్తాయని అనుకున్నాం, కానీ ఇక్కడ 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉండి నియోజకవర్గ ప్రజల అందరి రాసి రంపాన పెట్టి అందరినీ కూడా ఏడిపించి ఎప్పుడైతే మీరు వెళ్తారో ఈ నియోజకవర్గానికి మంచి రోజులు వస్తాయని ఆదివాసీ బిడ్డ అయిన కోరం కనకయ్య గారిని ఇల్లందు నియోజకవర్గ ప్రజలు 57,000 మెజార్టీతో గెలిపించుకోవడం జరిగింది. ఇల్లందు ప్రజలందరూ అనుకున్నారు వీళ్ళ దరిద్రం పోయింది అనుకున్నారు, కానీ వీళ్ళు ఏదో చేద్దామని చెప్పేసి ఇవాళ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి మీద, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద అనేకమైన నిందలేస్తూ నిన్న తెలంగాణ భవన్లో అసలు ఆ భవన్కి కూడా ఎవరు అంటే ఒక ఛాయ్ అమ్ముకునేటోడు, టీ అమ్ముకునేటోడు ఉన్నాడు. ఎవరు లేకుండా ఆడికి పోయి నేను ఏదో పడాలి, ఏదో చేయాలి, నా కళ్ళబుల్లి మాటలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి మీదను కాంగ్రెస్ పార్టీ మీద లేనిపోని మాటలు చెబుతూ అబద్ధాలు చెబుతూ హరిప్రియ గారు, ఎందుకంటే వాళ్ళు చేసిన అక్రమాలు ఇవాళ చెప్తున్నాం. ఈ విలేకరుల సాక్షిగా, ఈ ఇల్లందు నియోజకవర్గ ఆఫీసులో పెట్టిన విలేకరుల సాక్షిగా చెప్తున్నాం. హరిప్రియ గారు, మీరు చేసిన ఎన్ని అవినీతులు అయితే ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు నుంచి, ఎందుకంటే పోనీలే ప్రజలు బుద్ధి చెప్పిండ్రు, ప్రజలు బుద్ధి చెప్పి మిమ్మల్ని పడేసిండ్రు, తరిమి కొట్టిండ్రు అని చెప్పి అనుకుంటే ఇవాళ తెలంగాణ భవన్లో మీరు కూర్చొని మీ నోటికి మీ మాటకు అద్దు అదుపు లేకుండా రాష్ట్ర ముఖ్యమంత్రిని కానీ ప్రభుత్వాన్ని కానీ తిడతారు. మీరు 5 ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో ఎన్ని అవినీతులు చేశారో ఉదాహరణకి నేను చెప్తున్నాను. ఎందుకంటే కొత్త కాలనీలో హరిప్రియ ఫౌండేషన్ అని పెట్టి కొత్త కాలనీలో ఎటువంటి పర్మిషన్ లేకుండా, ఎటువంటి పర్మిషన్ కూడా లేకుండా అమ్మగారు ఏం చేసిందంటే భర్త హరిప్రియ అడుగుజాడల్లో నడుచుకుంటూ నీకు ఇల్లందు ప్రజలు ఓట్లేసి 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా పెడితే ఒక పర్మిషన్ లేకుండా బిల్డింగ్ దోచుకుంటే మున్సిపాలిటీ వాళ్ళు ఏం పర్మిషన్ లేదని ఇచ్చిన కాగితం అండి ఇది.
ఇది ఖచ్చితంగా వీళ్ళ మీద చట్టపరమైన కేసులు, చర్యలు తీసుకోవాలి కలెక్టర్ గారు. ఇదే విధంగా మొక్కజొన్నలు కాలవడం మాకు తెలియదు తల్లి, మొక్కజొన్నలు అమ్మటం తెలియదు. కామపల్లిలో మొక్కజొన్నలు అమ్మేటోళ్ళని పనిలో తీసుకొచ్చి పెట్టి ఏం చేస్తారంటే, దిండిగల రాజేందర్ గారు జిల్లా గ్రంథాలయ చైర్మన్ అనుకున్నాం, కానీ మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా గ్రీనింగ్తో రాస్తే దిండిగల రాజేందర్ గారు రాస్తారు, హరిసింగ్ గారు సంతకం పెడతారు. ఎవరంటే అలా ఒక పని చేసే అబ్బాయి, ఎస్టీ లంబాడి వ్యక్తికి సంబంధించిన అబ్బాయిని మీ కులం అని చెప్పేసి మీరు దగ్గర పెట్టుకొని ఏమీ లేదు మీ కాడ పని చేస్తాడని చెప్పేసి ఆయన్ని వ్యవసాయ మార్కెట్లో సెక్యూరిటీ గార్డుగా పెట్టుకొని అతన్ని ఎప్పుడు మీ ఇంటి చుట్టూ తిప్పుకుంటూ మీ కాడ ఉంచుకుంటూ వాళ్ళకు ఒక క్వార్టర్స్ అలాట్మెంట్ చేసి అక్రమంగా ఆ పిల్లగాన్ని తీసుకొచ్చి పెట్టారు. అదే క్రమంలో చేసే సమయం అనేటువంటి ఇమ్మీడియట్లీ ఏం తెలియకుండా పనిచేసే పిల్లగాని, జీతం వస్తున్న పిల్లగాన్ని కూడా వద్దని చెప్పేసి ఉచితంగా ఆ వ్యక్తిని కూడా మీరు వెళ్ళగొట్టడం జరిగింది.
ఈమెకు ఇల్లందులో 5 సంవత్సరాలు ఇక్కడ ప్రజల్ని పాలించమని చెప్పి అధికారాన్ని కట్టబెడితే అప్పుడు 5 సంవత్సరాలు కూడా దోచుకోవడానికి, దాచుకోవడానికి ఆ సమయాన్ని అంతా వెచ్చించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఎవరిని కూడా సరైన రీతిలో పట్టించుకోకుండా, వాళ్ళ బాగోగులు చూడకుండా, వారి అవసరాలని ఏమాత్రం గమనించకుండా, వారికి దోచినంతగా దోచుకొని వాళ్ళకు అందినంతగా దాచిపెట్టుకొని అదే ఇల్లందులో ఉన్నటువంటి ప్రజల ఆగ్రహానికి లోనై చిత్తు చిత్తుగా ఓడిపోయి డిపాజిట్ కూడా రానటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయినటువంటి హరిప్రియ గారు ఇక్కడ ఇల్లందును వదిలిపెట్టేసి ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలు, రాష్ట్ర పాలిటిక్స్ చేసుకుంటూ ఆమె అక్కడ తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెడుతుంది. మీ యొక్క చరిత్రనే పార్టీల్ని మోసం చేయడం, ఏ పార్టీలో ఉంటారో తెలియదు. ముందు టీడీపీ, ఆ టీడీపీలో తిరిగి అక్కడ టికెట్ కోసం ప్రయత్నం చేసిండ్రు. ఇక్కడ టీడీపీ యొక్క ఖేల్కతం దుకాణం బంద్ అయిపోయిన పరిస్థితిలో అప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారు మాకు బాగా దగ్గర, రేవంత్ రెడ్డి గారి కోసం మేము పార్టీ మారినాం, రేవంత్ రెడ్డి గారితో ఉంటామని చెప్పేసి ఆ రోజు రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ ఒక ఇల్లందులో అందరికి కూడా ఏంటంటే మాకు రేవంత్ రెడ్డి బాగా స్వయంగా మాకు దగ్గర అని చెప్పేసి ఆ రోజు ఇక్కడ అందరు కూడా ప్రజలు చూసిండ్రు, మీ మీడియా ప్రతినిధులు కూడా చూసిండ్రు. రేవంత్ రెడ్డి గారు ఒక బహిరంగ సభలో మాట్లాడుతుంటే ఆమె పక్కనే నిలబడి రేవంత్ రెడ్డి గారికి సొంత చెల్లెలాగా ఆ రోజు ఇచ్చి, ఆ రోజు కలరింగ్ ఇచ్చి టికెట్ తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి తెలంగాణ గవర్నమెంట్కు, తెలంగాణ ప్రభుత్వానికి ఎదురొడ్డి అప్పుడున్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి నాయకులకు కూడా భయపడకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కష్టపడి పనిచేసి ఆమెని మెజారిటీతో గెలిపిస్తే 3 నెలలు కూడా లేదు ఆమె పార్టీ మారి టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోయింది.
అప్పుడు కాంగ్రెస్ పార్టీ గుర్తులేదు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ మంచి పార్టీ, రేవంత్ రెడ్డి గారు దేవుడు, సోనియా గాంధీ గారు మహాదేవత, అవన్నీ మర్చిపోయి కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినటువంటి మాటని, ప్రజలకు ఇచ్చినటువంటి ఓట్లు వేసినటువంటి వాళ్ళందరినీ కూడా మర్చిపోయి పార్టీ మారి వెళ్ళిపోయినాం. రైతుల మీద అత్యధిక ప్రేమ చూపెట్టిన పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. టీఆర్ఎస్ పార్టీ కేవలం రైతుల్ని ఓట్ల కోసం తప్ప వాళ్ళ మీద చిత్తశుద్ధి కానీ ఎలాంటి ప్రేమ అభిమానం లేనటువంటి టీఆర్ఎస్ పార్టీ.